Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో హై ప్రోటీన్ రెసిపీ అండి. చాలా మంచిది ఆరోగ్యానికి. సమ్మర్లో మనం ఈ రెసిపీ ప్రతిరోజు తింటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. అదే చద్దన్నం అండి. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకుంటారు. ఇప్పుడు చద్దన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఏదైనా ఒక మట్టి పాత్ర తీసుకోండి. ఈ చద్దన్నం మట్టి పాత్రలో తయారు చేసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే ఓవర్ నైట్ మనము మట్టి కుండలోనే అలాగే పక్కకు పెట్టేసి ఉంచుతాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ముందుగా ఏదైనా మట్టి పాత్రలోకి రాత్రి మిగిలిన అన్నాన్ని చూడండి ఇలా పొడి పొడిగా చేసి తీసుకోవాలి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా తయారు చేసుకుంటారండి. మన పూర్వీకులైతే ఈ చద్దన్నాన్ని ప్రతిరోజు తినేవారు. రాత్రి మిగిలిన అన్నంలో మజ్జిగ, ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసి పెడితే తెల్లారే వరకు అది చద్దన్నం తయారైపోతుంది. ఈ చద్దన్నాన్ని రెండు రకాలుగా తయారు చేస్తారు. ఒకటి మజ్జిగ పోసి తయారు చేస్తారు, రెండు పాలు గంజి పోసి కూడా తయారు చేస్తారు. ఇప్పుడు నేను పాలు పోసి తయారు చేసుకుంటున్నాను. ముందుగా కాచి గోరువెచ్చగా ఉన్న పాలని ఈ అన్నంలోకి పోసుకోవాలి. పూర్తిగా చల్లగా కూడా ఉండకూడదు, అలా అయితే మనకు పెరుగులాగా తోడుకోదు పూర్తిగా. అందుకని గోరువెచ్చగా ఉన్న పాలని ఇందులో పోసుకొని మంచి గడ్డ పెరుగు 2 చెంచాలు ఇందులో వేసుకొని చూడండి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది, చూస్తే తినడానికి చాలా బాగుంటుంది అని. మొత్తం అంతా అడుగు నుంచి బాగా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే ఈ మట్టి పాత్ర నా దగ్గర చిన్నదే ఉంది, అందుకని నేను ఈ చిన్న దాంట్లోనే చేస్తున్నాను. ఇది కూడా ఎప్పుడో ఒకసారి కుండ బిర్యానీ ఆర్డర్ ఇచ్చినప్పుడు అందులో వస్తే నేను శుభ్రంగా కడిగి సీజనింగ్ చేసుకొని దాచిపెట్టుకున్నాను. అప్పుడప్పుడు దేనికైనా యూస్ అవుతుంది కదా అని అప్పుడప్పుడు నేను ఇందులోకి జావ చేసినప్పుడు ఇందులోనే చేస్తాను. ఇప్పుడు ఈ సద్దన్నం కూడా ఇందులోనే తయారు చేసుకుంటున్నాను. దీన్నే సద్దిబువ్వ, గంజిబువ్వ అని కూడా అంటారు. ఉల్లిపాయల్ని మధ్యలోకి చీల్చుకొని ఇలా డెకరేషన్ చేసినట్టు ఇట్లా ఉల్లిపాయ పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని అట్లనే పచ్చిమిరపకాయల్ని చీల్చుకొని ఇందులో ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత దీని మీద మూత పెట్టి 10-12 గంటలు రెస్ట్ ఇవ్వాలండి. అంటే మనం రాత్రి పడుకునే ముందు 9కి 10కి అలా మనం తయారు చేసుకుంటే మార్నింగ్ 7కి 8కి అలా తినేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి పచ్చి ఉల్లిపాయలను అట్లనే పెట్టినాం, అలాగే మిరపకాయల్ని సగానికి చీల్చి అట్లనే పెట్టినాం కదా, ఇందులో ఆ ఫ్లేవర్ మొత్తం ఈ రైస్కి పట్టేసి చాలా బాగుంది టేస్ట్ అయితే.
వెనకటి కాలంలో మన పూర్వీకులందరూ ఇడ్లీ, వడ, దోశ ఇలాంటి టిఫిన్స్ అన్నీ అప్పుడు ఎక్కడివి చెప్పండి. రాత్రి మిగిలిన అన్నాన్ని ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఉదయం లేవగానే బ్రష్ చేయగానే ఫటాఫట్ తినేసి పొలం పనులకు వెళ్ళి పనులు చేసుకునేవారు. వాళ్ళే చాలా గట్టిగా 100 సంవత్సరాలు బతికారు. అన్ని రకాల ఫుడ్ తీసుకుంటున్నాం మనం, అనారోగ్యాలతో బాగా బాధపడుతున్నాము. అమెరికాలలో కూడా ఈ రైస్ని ఇలా రెడీ చేసి డాలర్స్లో అమ్ముతున్నారు. చాలామందికి ఇది తెలియదు. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అలవాటు లేని వాళ్ళు రెగ్యులర్గా కూడా తినలేరు కాబట్టి పొద్దు పొద్దున్నే పెరుగన్నం తినాలంటే కూడా తినాలనిపించదు కదా అలవాటు లేనప్పుడు. అందుకని అప్పుడప్పుడు వారానికి ఒకసారి అలా చేసుకొని తిన్నా చాలా మంచిది. చూడండి ఎంత చిక్కగా తోడుకుందో. మార్నింగ్ లేచి చూసేసరికి ఈ పైన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఒకసారి తీసేసి, బాగా గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా ఇందులో మజ్జిగ ఉంటే మజ్జిగ పోసుకోవచ్చు, లేకపోతే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. కొంచెం పలచగా చేసుకొని తర్వాత మనం సర్వింగ్ బౌల్స్లోకి తీసుకొని డైరెక్ట్ తినేయడమే. పిల్లలకి అలవాటు చేస్తే కూడా చాలా మంచిది. కాకపోతే ఫస్ట్ టైమే చేస్తాను నేను కూడా. మేమిద్దరం బాగానే తిన్నాము. కాకపోతే పిల్లలకి కొత్తగా అనిపించి తినలేదు వాళ్ళు. ముందే మా పిల్లలు సరిగా పెరుగు తినరు. మజ్జిగ చేసిస్తే, లస్సీ చేసిస్తే తాగుతారు కానీ రైస్లో పెరుగేసుకొని మాత్రం తినరు. 2-3 టేబుల్ స్పూన్లు ఇలా ఒక గిన్నెలోకి వేసిస్తే మాత్రం కొంచెం తిన్నారు. అప్పుడప్పుడు అలవాటు చేయాలనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching friends. Bye.